ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ దంపతులు గురువారం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గుంటూరు గుజ్జనగుండ్ల సెంటర్లోని పాలిటెక్నిక్ కళాశాలలోని పోలింగ్ బూత్లో ఓటు వేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని విజ్ఞప్తి చేశారు.
దాదాపు ఆరు నెలల నుంచి
లేదు మనం
ఈ ప్రస్థానం కొనసాగుతూ ఉంది.
లేదన్నా
ఈ రోజుతో
ఇది ఉంటే మనోడు పెట్టాడంట.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలో
ఒరేయ్
కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈ సందర్భంలో
ఒరేయ్, లోగో పక్కన పెట్టు గురు, లోగో.
పెద్ద ఎత్తున నాలుగు వందల ఎనభై మూడు పోలింగ్ బూతుల్లో ముప్పై మూడు నియోజకవర్గాల్లో మూడు లక్షల యాభై ఒక్క వేల ఓటర్లు ఈ రోజున పోలింగ్లో పాల్గొనబోతా ఉన్నారు.
పాప పట్టుకున్నాను. నువ్వు చేయి అన్న, నేను పైకి వెళ్తా. ఓట్లోకి వెళ్తున్నాయి అయితే.
వీళ్ళందరికీ కూడా కూటమి నాయకుడు గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పోలింగ్ అబ్జర్వర్గా ఎవరైతే ముప్పై ఓట్లకు ఒకళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మంత్రివర్యుల దాకా ఎన్నికని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి.
ఆయన చేస్తున్నట్లు
ఈ రోజున ఒక మంచి ప్రభుత్వానికి మద్దతు పలికేలాగా మనం తీసుకున్నటువంటి ప్రతి సమస్యని కూడా ఏ రకంగా పరిష్కరించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఏ రకంగా సమస్యల పరిష్కారానికి వనరులను సమీకరించుకుంటూ అస్తవ్యస్తమైనటువంటి ఈ యొక్క సమాజాన్ని మరలా కూడగట్టుకుంటూ ఏ సమాజాన్ని అయితే వీళ్ళందరూ కూడా సర్వనాశనం చేశారో, విధ్వంసం చేశారో ఆ పరిస్థితుల నుంచి మరలా ఈ రాష్ట్రాన్ని మంచి రాష్ట్రంగా, మంచి ప్రభుత్వంగా, మంచి సమాజంలో మనం జీవిస్తున్నామనే భావన వచ్చేలాగా ఉద్యోగ సంఘాలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ ఉద్యోగ అవకాశాలను కల్పించే దాంట్లో పరిశ్రమలు తీసుకొచ్చుకునే విషయంలో కానీ, డిఎస్సి నోటిఫికేషన్ కానీ ఏదైతే మనం ఎన్నికల ముందు చెప్పామో ఆ ఎన్నికల మేనిఫెస్టోలోనే కాకుండా ఇతర సమస్యలు.